Kurnool bus ప్రమాదంలో యాదాద్రి భువనగిరి జిల్లా వాసి మృతి చెందారు. దీంతో మృతురాలు అనూషారెడ్డి స్వస్థలం వస్తకొండూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నటువంటి అనూష దీపావళి పండుగకు స్వగ్రామానికి వచ్చారు. గురువారం రాత్రి బెంగళూరుకి కావేరీ బస్సులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక వస్తుకొండూరులో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి వెంకటరెడ్డి లైవ్లో అందిస్తారు.
Good morning Siraj. Yadadri Bhuvanagiri జిల్లా మోటకొండూరుకు సంబంధించినటువంటి మండలానికి సంబంధించినటువంటి అనూష నిన్న జరిగినటువంటి ప్రమాదానికి బలైపోయిన విషయం తెలిసిందే. అయితే కర్నూలు ప్రమాద ఘటనలో చనిపోవడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నటువంటి అనూష కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక నిన్న కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కూడా మృతదేహాన్ని అనూష కుటుంబ సభ్యులు రచ్చకొండలకైతే తీసుకొచ్చారు. ఇక్కడ 22 సంవత్సరాల అనూష తమకు చేదోడు వాదోడుగా ఉంటుంది అనుకున్నటువంటి కుటుంబ సభ్యులకు ప్రమాద రూపంలో మృతి చెందడంతో కూడా తీవ్ర మనోవేదనతో అయితే కుటుంబ సభ్యులంతా ఉన్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం హైదరాబాద్ లో సాయంత్రం 7:30 గంటలకు మొన్న నైట్ బయలుదేరినటువంటి వి కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సు కర్నూలు సమీపంలోకి వెళ్ళగానే ఒక టూ వీలర్ ఢీకొట్టడంతో కూడా అత్యధికంగా డీజిల్ ఉన్నటువంటి ట్యాంకర్ వద్ద మొదటగా మంటలు చెలరేగడంతో ఆ సెన్సార్లతో ఉన్నటువంటి ఆ బస్సు డోర్ ఓపెన్ కాకపోవడంతో కూడా మొత్తం 43 మంది ప్రయాణికులతో ఉన్న బస్సులో 20 మంది వరకు అగ్నికి ఆహుతైపోయారు. వారిలో అనూష రెడ్డి కూడా ఒకరున్నారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నటువంటి అనూష దీపావళి పండుగకి యాదాద్రి భువనగిరి జిల్లా సొంత ఊరికి వచ్చి తిరుగు ప్రయాణంలో కూడా మృత్యువాత పడడం అయితే ఆ గ్రామంలో విషాదాలు వస్తున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి బస్సులకు అంటే ప్రమాద ఘటనలో కూడా రక్షణ లేకుండా ఉన్నటువంటి బస్సులకు ఇంతమంది బలైపోవడం అయితే విషాద ఛాయగా మారడంతో కూడా బస్సులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు స్పందించకపోవడంతో ఆ బాధిత కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవాలని చెప్పి అయితే బాధితులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. సిరాజ్,
సభ్యులు ఏమైనా స్పందించారు? ఈ విషాదమైనటువంటి ఘటన తిరిగి రాని లోకాలకు వెళ్లడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి లోటును ఎవరు పూడ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు. సో వీరి దీని మీద వారు ఏమైనా స్పందించారా?
ఇప్పటి వరకు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన అధికారులు ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్తున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి 20 మంది సంగతిని ఇంకా గుర్తించాల్సి ఉంది. అయితే ఇక డిఎన్ఏ టెస్టులకు పంపించిన రిపోర్టులు వచ్చిన తర్వాతనే ఆ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అయితే 22 సంవత్సరాల కూతురు తమకు చేదోడు వాదోడుగా ఉంటుందని తరుణంలోనే ప్రమాద రూపంలో మృత్యు కబళించడంతో అయితే ఆ కుటుంబంతో పాటు సమీప బంధువులంతా కూడా కన్నీరు మున్నీరు కనిపిస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇక అంత్యక్రియల అనంతరం కూడా మరికొంతమంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి ఈ ఘటనను తీసుకెళ్లే విధంగా తెలంగాణకు సంబంధించినటువంటి నల్గొండ జిల్లా అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సిరాజ్.
Right Venkatareddy, thank you.